శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము బుధుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. బుధుడు వ్యాపార కారకుడు, బుధుడు వాణి కారకుడు, బుధుడు వాక్కు కారకుడు, బుధుడు బుద్ధి కారకుడు, బుధుడు మేనేజ్మెంట్ కారకుడు. మేనేజ్మెంట్ ఏంటని తెలుసా? ఏ పని ఎలా చేయాలి తెలివితేటల కారకుడు బుధుడు. బుధుడు కనుక చూసుకున్నట్లయితే త్వచకి సంబంధించిన రోగాలు కూడా ఇస్తుంటాడు, అంటే స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తుంటాడు. బుధుడు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఎవరి జీవితంలో అయితే నపుంసత్వక యోగం ఎక్కువ ఉంటుందో దాని వెనకాల కారణం బుధుడే ఉంటాడు. బుధుడు జాతకంలో కనుక అనుకూలంగా ఉన్నట్లయితే జాతకుడు అనుకున్నది అనుకున్న రకంగా చేయడానికి ప్రయత్నించుతాడు. బుధుడు కనుక జాతకంలో సరిగ్గా లేకపోయినట్లయితే చాలా ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి జాతకుడు సరైన చోటు సరైన నిర్ణయం తీసుకోలేకపోతుంటారు అని ఇలాంటి వ్యక్తిగత జీవితంలో ఏంటంటే ఎప్పుడు ఫెయిల్ అవుతుంటారు. కాంపిటీషన్ ఎగ్జామ్ లోపల ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు వెనక పడుతుంటారు. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా, బుధుడు రాశి పరివర్తన చేసుకొని ఇప్పుడు మిథున రాశి లోపలనే వెళ్ళబోతున్నాడు. మిథున రాశి బుధుడిది స్వరాశి. స్వరాశి లోపల ఎప్పుడైనా ఏదైనా గ్రహం కనుక వెళ్ళినట్లయితే ఆ గ్రహానికి అలాగే ఆ రాశికి అలాగే ఇంకో రాశికి, బుధుడికి రెండు రాశులున్నాయి, ఒకటి మిథున రాశి, రెండోది కన్యా రాశి. ఈ రెండు రాశులకి బలం అయితే పెరగడం జరుగుద్ది. ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ గోచర సమయకాలం లోపల సూర్యుడు అలాగే గురువు ఈ బుధుడు వెంట ఉండబోతున్నాడు. ఆఫ్కోర్స్ చెప్పండి, సూర్యుడు 16th రోజున రాబోతున్నాడు, కానీ ఈ 10 రోజుల సమయం లోపల బుధుడు అలాగే దేవగురు బృహస్పతి సంయోగం ఎక్కువగా ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. దీన్ని శిక్షక యోగం అంటారు. జ్యోతిష్ శాస్త్రం లోపల దీన్ని శిక్షక యోగం అంటారు. ఈ గోచర సమయకాలం ప్రెజెంట్ 4 రాశుల వారికి చాలా బాగుండబోతుంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ అలాగే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రత్యేకంగా బుధుడు గోచరం లోపల ఎలాంటి కండిషన్లు ఉన్నాడు చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే బుధుడు మార్కెట్ కారకుడు, బుధుడు బిజినెస్ కారకుడు అవ్వడం వల్ల. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ వెనకాల ప్రత్యేకంగా కారణం ఏంటంటే ప్రాఫిట్. ప్రాఫిట్ కనుక లేకపోతే ఫెయిల్ అవుతారు. ఇది ఎలా ఉంటుందంటే చేసేటప్పుడు చూసుకొని చేయాల్సిన విషయం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ బుధుడి ప్రభావం ఎలా ఉంది ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. మేషరాశి వారికి బుధుడు తృతీయ స్థానంలో గోచరం అయితే జరగబోతుంది. 6th అలాగే థర్డ్ లార్డ్ అయి ఉండి తృతీయ స్థానం లోపల దేవగురు బృహస్పతి వెంట గోచరం జరగడం ఇది కార్యక్షేత్ర లోపల చాలా బాగుంటది. కెరియర్ పరంగా ఇది కొత్త మలుపు అయితే తప్పకుండా తీసి తీరుద్ది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఆన్లైన్ టెక్నాలజీకి సంబంధించి ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకు ఈ సమయకాలం లోపల ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం అయితే తప్పకుండా వచ్చుద్ది. కళాకారులు అంటే ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఓవరాల్ చెప్పాలంటే బుధుడు వల్ల బుధుడు కారకత్వాలు ఈ మేషరాశి వారికి రాబోయే రోజుల్లో చాలా ప్లస్ అయితే తప్పకుండా అయి తీరుతాయి. వృషభ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇది మీ రాశి నుంచి సెకండ్ హౌస్ లోపల జరగబోతుంది. కాబట్టి ఇది చాలా మంచి యోగము. ఫిఫ్త్ అలాగే సెకండ్ లార్డ్ అయి ఉండి బుధుడు సెకండ్ లోపల గోచరం చేయడం, పైగా దేవగురు బృహస్పతి అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి వెంట గోచరం చేయడం, ఇది సంతాన వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే చూపిస్తుంటాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా సేవింగ్స్ అయితే రాబోయే రోజులు అవుతాయి. లేకపోతే రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే అటు చోట మీకు కొద్దిగా పాజిటివ్గా అయితే ఉంటుంది అని వాణి లోపల వాక్కు లోపల కొద్దిగా పాజిటివ్ రిజల్ట్స్ మీరు తప్పకుండా చూడగలుగుతారు. సింగర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం మీ కెరియర్ లోపల ఒక మంచి అవకాశం అయితే డెవలప్ కాబోతుంది. మిథున రాశి వారు కనుక చూసుకున్నైతే మిథున రాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు. చతుర్థాధిపతి అలాగే రాశాధిపతి మీ రాశిలో గోచరం చేయడం, పైగా సప్తమాధిపతి అలాగే దశమాధిపతి దేవగురు బృహస్పతి వెంట ఉండడం, పైగా తృతీయాధిపతి సూర్యుడు కూడా 10th అంటే 10 రోజుల తర్వాత రావడం వల్ల దీని ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ఈ గోచర సమయకాలం లోపల మిథున రాశి వారికి 6th జూన్ తర్వాత దీని ప్రభావం మీరు చాలా పాజిటివ్గా చూడగలుగుతారు. అని ప్రత్యేకంగా చెప్పాలంటే వ్యక్తిగత విషయాల లోపల చాలా డెవలప్ అవుతుంటారు. కసితో చేస్తున్న పని లోపల కొద్ది పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా చూసి తీరుతారు. ఈ బుధుడు ప్రభావం మిథున రాశి వారికి చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేవలం చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదవండి. కర్కాటక రాశి వారు కనుక చూసుకున్నైతే తృతీయాధిపతి అలాగే ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో దేవగురు బృహస్పతి భాగ్యాధిపతి వెంట గోచరం చేయడం, సెకండ్ లార్డ్ అంటే 10 రోజుల తర్వాత సూర్యుడు కూడా ఉండడం వల్ల అక్కడ కొద్దిగా ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులు తప్పకుండా అవుతాయి. 6th జూన్ నుంచి కర్కాటక రాశి వారి జీవితం లోపల ఖర్చులు ఇక మొదలవడం అయితే మొదలైంది. దీని దాదాపు ప్రభావం కనుక చూసుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది. అంటే జూలై 1st second week వరకు అయితే దీని ప్రభావం ఉంటుంది. అంతవరకు ఖర్చులు చాలా భయంకరంగా చాలా తీవ్రంగా అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. తెలియని విషయాల లోపల సైన్ అస్సలు చేయకండి. డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి. కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఏమైనా ముందు నుంచి ఉన్నట్లయితే అక్కడ రిజల్ట్స్ మీ పక్షాన అయితే కనబడుతున్నాయి. పైగా ఇంకో విషయం, ఆన్లైన్ స్కామ్ లోపల ఏదైనా ఇరికిపోయే అవకాశాలు ఉండబోతున్నాయి. ఏదైనా స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలని అనిపించినట్లయితే చాలా జాగ్రత్తగా, నేను అంత మీకు అనుమతి అయితే అస్సలు ఇవ్వను. ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా మీకు కనబడుతున్నాయి. చూసుకొని మీరు నిర్ణయం తీసుకోండి. సింహరాశి వారి కనుక చూసుకుంటే సింహరాశి వారికి ఈ గోచర సమయకాలం చాలా బాగుంది. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే, లాంగ్ టర్మ్ కోసం కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఈ గోచర సమయకాలం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గుడ్, చాలా బెస్ట్ గా ఉండబోతుంది. ఏకాదశ స్థానం లోపల ధనాధిపతి అలాగే ఏకాదశాధిపతి బుధుడు, అదే రకంగా పంచమాధిపతి దేవగురు బృహస్పతి వెంట గోచరం చేయడం ఇది చాలా అద్భుతం, చాలా మంచి యోగము. ప్రత్యేకంగా విద్యార్థులకి సింహరాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇది వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. ప్రేమ జీవితం లోపల ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేది మీరు చూడగలుగుతారు. దాంతోపాటు కెరియర్ లోపల 4 వ్యక్తులతో పాటు కొత్త పరిచయం అయితే మీకు మొదలవబోతుంది. వాళ్ళ సంబంధం మీకు ఫ్యూచర్ లోపల చాలా సపోర్ట్ అయితే ఉంటుంది. వ్యక్తిగత జీవితం లోపల కొద్ది డెవలప్ అవడానికి మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ గోచర సమయం బుధుడు గోచరం మీకోసం చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా ప్లస్లో అయితే మీరు చూడగలుగుతారు. కన్యా రాశి వారికి కనుక చూసుకుంటే కన్యా రాశి వారికి దశమ స్థానంలో ఈ గోచరం అయితే జరగబోతుంది. చూడండి, మీకు మాట చెప్తా, దేవగురు బృహస్పతి అలాగే బుధుడు దశమ స్థానంలో గోచరం జరగడం ఇది మీకోసం చాలా బాగుంది.
ఒక విషయం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా దేవగురు బృహస్పతితో పాటు బుధుడు ఉన్నాడు. సప్తమాధిపతి అలాగే రాశాధిపతి దశమ స్థానంలో. ఎవరైతే పార్ట్నర్తో పాటు బిజినెస్ చేస్తున్నారో, పార్ట్నర్తో పాటు పని చేస్తున్నట్లయితే, వ్యాపారం కనుక నడుస్తున్నట్లయితే, కుటుంబంలో కావచ్చు బయట కావచ్చు చేస్తున్నట్లయితే అలాంటి జాతకులకి కన్యా రాశి వారికి చాలా బాగుంటుంది. కార్యక్షేత్రం లోపల వృద్ధి చెందే అవకాశం ఉంది. కొద్దిగా రెస్పాన్సిబిలిటీ ఎక్కువగా పెరగబోతున్నాయి. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, ధర్మపరంగా ఉండడానికి ప్రయత్నించండి. మనసు లోపల రకరకాలుగా ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి, కానీ దాని పట్ల నిఘా పెట్టుకొని మీరు ముందుకెళ్ళినట్లయితే మీకు చాలా బాగుంటుంది అని ఈ బుధుడు దశమ స్థానంలో గోచరం చేయడం వల్ల కొద్దిగా సోషల్ సర్కస్ కూడా ఎక్కువగా మీకు పెరిగి తీరుద్ది. తులారాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుండబోతుంది. ద్వాదశాధిపతి అలాగే భాగ్యాధిపతి భాగ్యస్థానం లోపల తృతీయాధిపతి అలాగే సిక్స్త్ లార్డ్ అంటే షష్టాధిపతి దేవగురు బృహస్పతితో పాటు ఉండడం ఇది చాలా మంచి ఉంది. ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ కనుక ఆన్లైన్ లోపల ఏదైనా స్టాక్ కొనాలనుకున్నట్లయితే, షేర్ ఏదైనా కొనాలనుకున్నట్లయితే, బాండ్స్ కనుక కొనాలనుకున్నట్లయితే ఈ సమయకాలం మీకోసం చాలా బాగుండబోతుంది. 16th మే తర్వాత దీని గురించి ఎక్కువ ఆలోచించండి కొనడం లోపల, కానీ దానికన్నా ముందు ప్లానింగ్ చేసి పెట్టుకున్నా కూడా పర్వాలేదు. చూసుకున్నట్లయితే బుధుడు భాగ్యాధిపతి అవ్వడం వల్ల తులారాశి వారికి ఇది అదృష్ట సహకారం అయితే తప్పకుండా మీరు చూడగలుగుతారు. ఈ టైంలో కనుక మీరు ట్రావెలింగ్ కనుక చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. ట్రావెలింగ్ లోపల మీరు చాలా చాలా లబ్ధి పొందుతారు. ట్రావెలింగ్ లోపల మీరు చాలా పాజిటివ్ ఉంటారు. ఈ ట్రావెలింగ్ లోపలనే ఇత పూర్వం చూడలేని కొద్ది పాజిటివ్ రిజల్ట్స్ మీరు తప్పకుండా చూడగలుగుతారు. కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. లక్ సపోర్ట్ మీ వెంట ఉంది, అదృష్ట యోగం ఉంది. స్పిరిచువల్గా ఉండండి. కుదిరితే ప్రతి బుధవారం రోజు పేదవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి కొద్దిగా స్వీట్ పంచడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారు కనుక చూసుకున్నైతే వృశ్చిక రాశి వారికి ఇది అంత అనుకూలంగా అస్సలు లేదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి బుధుడు అష్టమ స్థానం లోపల ధనాధిపతి వెంట ఉండడం, గోచరం చేయడం ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ఫ్యామిలీ లోపల ఏదైనా గొడవలు నడుస్తున్నట్లయితే, ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే అటుపక్క నుంచి కొద్దిగా రిజల్ట్స్ అంత పాజిటివ్ కనిపించట్లేదు. భోజనం పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్ వల్ల కొద్దిగా మీరు కొన్ని విషయాల లోపల మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. అని డబ్బు ఇతపూర్వం ఎవరికైనా ఇచ్చి ఉన్నట్లయితే కొద్దిగా బాధపడే అవకాశం ఉండబోతుంది. రాబోయే రోజుల్లో ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ధనాధిపతి అలాగే ఏకాదశాధిపతి సంబంధం అష్టమ స్థానంతో ఉండడం వల్ల ఆకస్మికంగా ధనప్రాప్తి మీకు తప్పకుండా కలుగుద్ది. కానీ మీ దగ్గర డబ్బు అయితే అస్సలు ఆగదు. కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. గుప్త విషయాలకి సంబంధించిన విషయాల లోపల నాలెడ్జ్ అయితే మీరు చాలా ఎక్కువగా పొందగలుగుతారు. ధనుసు రాశి వారి కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నట్లయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బెస్ట్, చాలా గుడ్ ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల ఒక పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, బిజినెస్ లోపల ఏదైనా చేంజ్ చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేంజ్ చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా డాక్యుమెంట్ మనం సైన్ చేసేటప్పుడు లేకపోతే కొత్త బిజినెస్ మొదలు పెట్టేటప్పుడు ఎవరిదైనా సలహా తప్పకుండా అడిగే మీరు అడుగు ముందుకేయండి. లేకపోతే కొద్దిగా స్టార్టింగ్ కొద్దిగా ఎంజాయ్గా అనిపించుద్ది, తర్వాత ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కానీ బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ రెండు గ్రహాల సంబంధం రాశితో పాటు ఉండడం ఇది చాలా బెస్ట్. కొద్దిగా చేస్తున్న పని లోపల తెలివితేటలు ఎక్కువగా మీరు రాబోయే రోజుల్లో ఉపయోగించబోతున్నారు.
మకర రాశి వారు కనుక చూసుకుంటే మకర రాశి వారికి ఇది షష్ఠ స్థానంలో గోచరం జరగబోతుంది. మకర రాశి వారికి షష్ఠ స్థానంలో గోచరం జరగబోతుంది. షష్ఠాధిపతి అలాగే భాగ్యాధిపతి షష్ఠ స్థానంలో గోచరం జరగడం వల్ల ఎవరైతే కార్యక్షేత్రాల లోపల ఉన్నారు, ఎవరైతే జాబ్ చేస్తున్నారు, ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ కోసం ప్రయత్నించుతున్నారు, కొత్త జాబ్ కొత్త ఇంటర్వ్యూ కనుక చేస్తున్నట్లయితే అలాంటి జాతకులు అలాంటి మకర రాశి వారికి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. జాబ్ లోపల ఒక పరివర్తన, ఒక పాజిటివిటీ మీరు తప్పకుండా చూడగలుగుతారు. కానీ ఎలా అంటే మీరు ఎక్కడైతే చూస్తున్నారో అక్కడ మీకు దొరకదు. జన్మస్థానం నుంచి మీకు కొద్దిగా దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. జన్మస్థానం నుంచి కొద్దిగా మీకు దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే మీరు కనబడుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు చాలా బెస్ట్, చాలా గుడ్ కనబడుతుంది. కొద్దిగా మీరు చేంజ్ అవ్వడానికి ప్రయత్నించండి. చేంజ్ అవ్వడం అంటే ఏం తెలుసా, కొద్దిగా మీరు ఇతపూర్వం ఎలా ఉండే అలా ఉండడానికి అస్సలు ప్రయత్నించకండి. కొద్దిగా చేంజ్ అవ్వండి. మీలో మీరు కొద్దిగా మార్పు తెచ్చుకున్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకోసం చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా కొద్దిగా ఫాదర్ హెల్త్ వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే బుధుడు అష్టమాధిపతి అలాగే పంచమాధిపతి అయి ఉండి పంచమ స్థానంలో గోచరం అయితే జరగడం వల్ల ఇది చాలా బెస్ట్. పంచమాధిపతి అలాగే ఏకాదశాధిపతి గోచరం పంచమ స్థానంలో ఉండడం వల్ల చూసుకున్నట్లయితే దాదాపు 6 మంత్స్ తర్వాత ఈ బుధుడు ప్రభావం ఏదైతే ఉందో కుంభరాశి వారికి కొద్ది పాజిటివ్ చూడగలుగుతారు. ఎవరైతే జ్యోతిష్యులు ఉన్నారో, ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నారో, ఎవరైతే స్పిరిచువల్ లోపల ఉన్నారో, ఎవరైతే వాస్తు అడ్వకేట్స్ అదే రకంగా ఇంజనీర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం వరకు చాలా బాగుండబోతుంది. ఈ సమయకాలం లోపల సంతానోత్పత్తి కోసం, గర్భధారణ కోసం, దాంతో పాటు వివాహ కోసం గోచర సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. 16th తర్వాత దీని ప్రభావం మీరు ఇంకా చాలా బాగా చూడగలుగుతారు. కానీ సంతాన భవిష్యత్తు వల్ల కొద్దిగా మానసికంగా అంటే మనసు లోపల ఒక తెలియని ఇన్సెక్యూరిటీ తప్పకుండా మీరు ఉండబోతుంది. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా కొద్దిగా రీసెర్చ్ ఎక్కువ చేస్తున్నట్లయితే చాలా బాగుంటుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ పని చేయండి. ఈ బుద్ధుడు మీకు చాలా సపోర్ట్ అయితే ఇచ్చి తీరుతాడు. అని ఏదైనా మంత్రం కనుక ముందు నుంచి చేస్తున్నట్లయితే ఇది మీకు చాలా ప్లస్లో అయితే ఉండి తీరుద్ది. కుంభరాశి వారికి ఆన్లైన్ లోపల ట్రాన్సాక్షన్ చేసినా ఓకే పర్వాలేదు. షేర్ మార్కెట్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా పర్వాలేదు. 16th తర్వాత చేయండి, ఇంకా రిజల్ట్స్ మీరు పాజిటివ్గా చూడగలుగుతారు. లాస్ట్ మీన రాశి వారు కనుక చూసుకుంటే మీన రాశి వారికి చతుర్థ స్థానంలో గోచరం అయితే జరగబోతుంది. కేంద్రాధిపతి కేంద్ర స్థానంలో గోచరం అంటే రాశాధిపతి అలాగే చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో గోచరం ఉండడం ఇది చాలా ప్లస్, ఇది చాలా బెస్ట్గా ఉండబోతుంది, చాలా ప్లస్లో ఉంటారు. ఇంతకీ జాతకంలో కనుక చంద్రుడి దగ్గర కనుక బలం లేకపోయినట్లయితే ఇది మీకు మానసికంగా చాలా ఒత్తిడి తెచ్చుద్ది. ఇది మానసికంగా మీకు చాలా ఒత్తిడి తెచ్చుద్ది, కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటారు, సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోతుంటారు, రైట్ ఏంటి రాంగ్ ఏంటి తెలుసుకోలేకపోతుంటారు, ఎవరు నిజం ఎవరు అబద్ధం తెలుసుకోలేకపోతుంటారు, పనులు అనుకుని సరిగ్గా అవ్వవు. ప్రత్యేకంగా ఫ్యామిలీ లోపల ఏంటంటే కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడైనా వెళ్ళాలన్నా దూరం అనిపిస్తూ ఉంటుంది. ఇది రాబోయే రోజుల్లో మీకు ఉండడం స్వాభావికము. కొద్దిగా దాంతోపాటు మనసు లోపల ఒక తెలియని భయం అయితే మీకు తప్పకుండా క్రియేట్ అవుతుంది. కానీ ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఇల్లు చేంజ్ అవ్వాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి చాలా బాగుంది. కార్యక్షేత్రాల లోపల జాబ్ లేని వారికి జాబ్ వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మేషరాశి నుంచి మీనరాశి వరకు బుధుడు ప్రభావం అయితే ఇలా ఉండబోతుంది. ప్రత్యేకంగా బుధుడు కారకత్వాలు మూడు చాలా జాగ్రత్త తెలుసుకున్నాం. ఒకటి బిజినెస్, రెండోది వాక్కు, మూడోది కనుక చూసుకున్నది తెలివితేటలు. ఈ మూడు విషయాల లోపల బుధుడు ప్రభావం ఎక్కువ ఉంటుంది. నేను ఇప్పుడు మీకు ఏవైతే చెప్పానో ప్రభావాలు, ఇవన్నీ దీని తత్వాల ఆధారంగా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. తప్పకుండా చేంజెస్ మీరు చూడగలుగుతారు. ప్రతిరోజు నేను ఏవైతే మీకు బుధుడికి సంబంధించి నెగటివ్ చెప్పానో గణపతి ఆరాధన ఎక్కువ చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.